అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వ్లాగ్ అయితే పూర్తిగా మేమైతే రావాల్సిన డెస్టినేషన్కి అయితే వచ్చేసాము, రాజమండ్రికి. చూసారా, తెల్ల తెల్లగా ఇప్పుడిప్పుడే తెల్లవారుతుంది, కానీ పొగమంచు మాత్రం బాగా ముసురుకొని ఉందండి. ఇంకా అలాగా ఇంకా అంటే హైవే ఎక్కాము, ఇంకొక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో వెళ్ళిపోతాం అన్నమాట. ఇంకా అలా బ్రిడ్జ్ అయితే ఎక్కేసాము. బ్రిడ్జ్ మీద అయితే చాలా బాగుందండి. కింద గోదావరి నీళ్ళు, ఇటు అటు వెహికల్స్ వెళ్తూ బ్రిడ్జ్ అయితే చాలా బాగుంది. అంటే ఇవేమి మనమేమి రోజు ఎక్స్పీరియన్స్ చేసేవేం కాదు కదా, మనం ఎక్కడో ఉంటాము. ఇట్లాంటివి చూడటానికే వచ్చినప్పుడు అది పనిగా చూస్తుంటే మనకు కూడా కొంచెం ఎగ్జైటింగ్గానే అనిపిస్తుంది. మనమేమి టౌన్లో ఉండం కాబట్టి ఇవన్నీ మనకు కొత్తగానే అనిపిస్తాయండి. సిటీలో ఉండే వాళ్ళకంటే అది యాజ్ యూజువలే, కానీ ఎప్పుడో చూసే వాళ్ళకి మాత్రం కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడిప్పుడు సూర్యుడైతే వస్తున్నాడు. చిన్నగా అయితే మేము టౌన్లోకి అయితే ఎంటర్ అయ్యాము. ఇంకా ఇక్కడి నుంచి మేము వెళ్ళే ప్లేస్కి అయితే చూస్తూ ఉన్నామన్నమాట. మ్యాప్ పెట్టుకొని చూస్తున్నారు. మా ఫేసెస్ చూసాయా ఎలా అయిపోయాయో. జర్నీ అంటే ఇంకా అలాగే అయిపోతుంది. ఇంకా ఇక్కడి నుంచి అయితే మాత్రం వీడియో చివరి వరకు చూడండి, చాలా ఫన్ ఉంటుంది, చాలా ఎంటర్టైన్మెంట్స్ ఉన్నాయి. కొంచెం లాంగ్ వీడియో కాకపోతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీరైతే బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాను. ఇంకా టౌన్లోకి వచ్చిన తర్వాత అయితే ఇంక మేము వెళ్ళే ప్లేస్కి అంటే అందరూ చూసుకొని ఎక్కడ ఆగాలి ఏంటి అనేది మాట్లాడుకుంటూ మొత్తానికి ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసామండి, గోదావరి ఘాట్ దగ్గరికి. ఇక్కడైతే బస్సు ఒక చోట పార్కింగ్ చూసుకొని ఆపేసిన తర్వాత అందరినీ దిగమన్నారు. ఇంకా దిగి స్నానాలు అవన్నీ ఇక్కడే, అంటే నదీ స్నానం కోసమే కదా, ఇంక ఇక్కడే చేయమని చెప్పారు. జనాలు అయితే పెద్దగా ఏమీ లేరు, కానీ ఒక రకంగా అయితే ఉన్నారండి. అట్లా పూర్తిగా ఖాళీగా ఏం లేదు. ఘాట్ అయితే చాలా బాగుంది, గోదావరి నీళ్ళు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది. ఆడవాళ్ళకి బట్టలు మార్చుకోవడానికి వాటికి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. అందులో మాఘమాసం నదీ స్నానం చాలా విశేషం కదా. ఇంకా ఆ విధంగా అయితే అందరూ మునగాలి అని అయితే అనుకున్నారు. కానీ అక్కడైతే అనౌన్స్మెంట్ చేస్తున్నారండి, నదిలో మాత్రం ఎలాంటి సోప్స్, షాంపూలు అట్లాంటి ఎలాంటి డస్ట్ వేయకూడదు, మామూలుగా మునగాలని చెప్తున్నారు. ఇంకా నార్మల్గా అక్కడ కొంచెం సేపు అయితే మునిగాము. మునిగేసి ఇంకా పక్కనే టాయిలెట్స్, బాత్రూమ్స్ అవన్నీ ఉన్నాయి. అక్కడికి వచ్చేసి స్నానం అది చేసి పొడి బట్టలు కట్టుకొని ఇంక ఇక్కడైతే నేను ఇక్కడ మళ్ళీ వాటర్లోకి అయితే దిగుతున్నాను. సూర్యభగవానుడికి నమస్కారం చేసుకొని అలాగే గంగమ్మ తల్లికి కూడా నమస్కారం చేసుకొని వద్దామని చెప్పేసి ఇక్కడ దిగుతున్నానండి. చాలా జారుతుంది, చాలా జాగ్రత్తగా దిగాలి. ఏ మాత్రం జారిందంటే కింద పడిపోతాము. నీళ్ళు అయితే మాత్రం భలే చల్లగా ఉన్నాయండి. ఇంకా స్నానాలు చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇంకే ఇక్కడి నుంచి మేము రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి బోట్ షికారుకు వెళ్తాము.
ఇంక ఇక్కడ అంటే అందరూ ఒక్కొక్కసారిగా అవ్వలేరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా రెడీ అవుతున్నారు. కానీ మాఘమాసంలో నదీ స్నానం చాలా విశేషం కదా. మనకైతే ఈసారి ఇలా కుదిరింది అని అయితే చెప్తాను. ఇంక ఇక్కడి నుంచి ఇంక జడ అవి వేసుకొని బొట్టు పెట్టేసుకొని ఇక్కడే గుడి ఉందండి. ఆ గుళ్ళో పూజ అది చేయించేసుకున్న తర్వాత ఇంకా అందరూ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బస్సులోకి అయితే చేరుతున్నారు. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరాలి కదా, అంటే అందరము ఒకేసారి రెడీ అంటే అవ్వలేం కదా, పది మందితో కూడుకున్నది కాబట్టి కొంచెం వెనక ముందుగా ఉంటుంది. ఇంక ఇక్కడ రెడీ అయిపోయిన తర్వాత నేనైతే హడావిడిలో పెట్టుకున్న ఈ శారీ అయితే కట్టుకున్నానండి. ఇంక ఇక్కడి నుంచి బయలుదేరాము. ఇంకా మాకైతే టిఫిన్స్ ఏమీ లేవు, మొత్తం బోట్లోనేనట. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి ఏదో టైమింగ్స్ బుక్ చేసుకున్నారంట అందరికీ కలిపి, దాంట్లోనే అన్ని ఫెసిలిటీస్ ఉంటాయంటండి. ఇంకా దారి కొనాకు అయితే మొక్కజొన్న చెట్లు, వరి, మొత్తం పంటలేనండి. ఇదిగో అదిగో అన్నాక ఒక టూ అండ్ హాఫ్ అవర్ పట్టింది మాకు జర్నీ. పోలవరం ప్రాజెక్ట్ దగ్గరికి బోట్ షికారుకి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ ఆల్రెడీ బోట్ బుక్ చేసుకున్న వాళ్ళు మా కోసం వెయిట్ కూడా చేస్తున్నారు. మా బస్సు లేట్ కాబట్టి కొంచెం లేటే అయింది. ఇంక ఇక్కడి నుంచి బోట్లో అయితే ఎక్కేస్తాము. మాకు టిఫిను, మధ్యాహ్నం భోజనము, సాయంత్రం స్నాక్స్, టీ మొత్తం వాళ్ళదేనండి. మొత్తం వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అంటే ప్యాకేజ్ కింద బుక్ చేశారనమాట. ఇంకా టిఫిన్ కూడా చాలా బాగుందండి. గోదావరి వాళ్ళ మర్యాదలు చాలా బాగున్నాయి. ఇంకా పొంగలి, అలాగే ఇడ్లీ, వడ పెట్టారు. రెండు రకాల చట్నీలు వేశారు. మళ్ళీ ఉదయం కూడా టీ ఇచ్చారు. ఇంకా తినేసిన వాళ్ళు తిన్నట్టుగా పైన టాపు బోట్కి పై టాప్లోకి వెళ్ళి కూర్చోమని అయితే అందరికీ అనౌన్స్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు మైక్లో. అందరూ ఒకే చోట గుంపుగా కాకుండా బోట్కి ఈవెన్ బ్యాలెన్స్డ్గా నిలబడుకోమని అయితే చెప్తున్నారు. ఇక్కడ నేను పూర్తిగా వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదండి, కొన్ని కొన్ని ఎంటర్టైన్మెంట్స్ డైరెక్ట్గానే పెట్టేస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పేసి. ఇంకా అందరము వెళ్ళి కూర్చుని తర్వాత ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ప్రోగ్రామ్స్ అయితే మాత్రం నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్గా ఉన్నాయండి. చాలా ఎంటర్టైన్ చేశారు. అవి ఇప్పుడు మీకు రియల్గా అక్కడ ఏం జరిగింది ఏంటనేది అలాగే పెట్టేస్తున్నా. అంటే అక్కడ వాళ్ళు ఎలా ఎంటర్టైన్ చేశారు అనేది నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం కన్నా మీరు కూడా చూస్తే బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అక్కడ వాళ్ళు పాపికొండలు అలాగే పోలవరం ప్రాజెక్టు వాటి గురించి కొంచెం సేపు అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. తర్వాత అండర్ అందరినీ ఇంట్రడ్యూస్ చేసుకున్నారు. ఇంకా వాళ్ళు ఎంటర్టైన్ చేయడం మొదలుపెట్టిన తర్వాత అసలు జర్నీ అనేది ఎలా సాగింది అనేది కూడా అర్థం కాలేదు. ఫుల్ ఎంజాయ్ అండి. ఇలాంటి ఒక రోజు మళ్ళీ వస్తుందా అనేది కూడా తెలియదు, కానీ చాలా ఎంజాయ్ అయితే చేసాము.
నిద్ర వస్తుందా మేడం? చాయ్ తాగుతారా? ఓకే.
ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కూడా మాకు స్టార్ట్ అవుతుంది. మరి ఈ లోపు మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్ అండి, దానికి ఆన్సర్ చెప్పాలి. ఒక వైఫ్ అండ్ హస్బెండ్, అమ్మాయికి అబ్బాయికి పెళ్ళి అవుతుందండి. సరే, ఎందుకంటే నేషన్ అంతా ఎంజాయ్ చేయాలి. మరి పాపికొండల అందాలు కూడా మరి పైన కూర్చుంటే కనుక, అలాగే పోలవరం ప్రాజెక్ట్, ఆ ప్రాజెక్ట్ కూడా మరి ఎక్కడ నిర్మాణం కొనసాగుతుందని కూడా మీ అందరికీ తెలియపరచాలంటే వచ్చే చెప్పండి మేడం.
వాళ్ళని క్వశ్చన్స్ చేస్తున్నారు, మనం ఆన్సర్ చేస్తే వాటికి బ్యాక్గ్రౌండ్ ఇస్తున్నారు.
ఏమంటారు? ఓకే మేడం, మరి సార్ తీసుకురాలేదా? ఎంజాయ్. ఓకే మేడం, మీ job and house wife.
House wife.
మీరు మొత్తం ఎంతమంది వచ్చారండి?
Ten members.
మొత్తం రెండు సుమోలు వచ్చారండి?
లేదు, ఒక వ్యానే.
ఓకే, ఏం కాదు. మేడం గారు చెప్పిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, అండ్ మధ్యలో క్లాత్ పట్టుకుంటారు కదండి వాళ్ళు.
ఇప్పుడు వీళ్ళు వేసే స్టెప్స్ ఏ మూవీలోవి అని మీరు కానీ గెస్ చేయగలిగితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇట్లాగా ప్రతి ఒక్కరి చేత స్టేజ్ ఫీలింగ్ లేకుండా అందరినీ ఎంటర్టైన్ చేశారు. అసలు మామూలుగా లేదండి. వన్ ఒక డే ఇలా గడుస్తుంది అని అయితే ఊహించలేదు ఎప్పుడు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. మధ్యలో ఒక టెంపుల్ కూడా ఉంది, ఆ టెంపుల్ కూడా చూసామండి.
రెడీగా ఉన్నాం. వన్ సెకండ్, అలాగే ఓకే స్టార్ట్ చేద్దాం సార్. ఓకే, మరి ఇందాక మా చెప్పినట్టు ఈ రోజు కానీ ఈ మంత్ కానీ ఎవరిదైనా బర్త్డే కానీ మ్యారేజ్ కానీ ఉందా అండి? బర్త్డే మీదే ఎప్పుడు మేడం? ట్వంటీ సెవెంత్ మేడం గారి బర్త్డే. వన్ సెకండ్ మేడం చెప్పండి, మ్యారేజ్ డే యానివర్సరీ డే ఎప్పుడు?
ఎవరి అయినా బర్త్డేలు, మ్యారేజ్ డేస్ ఉన్నా వాళ్ళు సెలబ్రేట్ చేస్తారంట. అట్లాగే birthday parties, marriage day parties కూడా ఇక్కడ బోట్స్ అనేవి బుక్ చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటారంట సెలబ్రేషన్స్. అట్లాగా వాళ్ళు ఆ డే ఆ రోజు అయినా కూడా వాళ్ళు కూడా వాళ్ళని అందరిలో కలిపి సెలబ్రేట్ చేస్తామని అయితే అనౌన్స్మెంట్స్ అవి చేస్తూ ఉన్నారు. ఇంకా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అట్లా ఎంటర్టైన్ చేస్తూ అందరినీ స్టేజ్ ఎక్కిచ్చారండి. ఈ వయసు ఆ వయసు ఏ ఏ వయసుతో సంబంధమే లేదు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామని చెప్పాలి.
సార్ ఓకే, కపుల్స్ వచ్చారు కదా, సార్స్ వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మరి ఇక్కడ డైస్ అండి అండ్ వీళ్ళ మేడమ్స్ ఒకసారి స్టాండ్ అప్ అండి. సార్స్ మేడమ్స్ ఎక్కడ స్టాండ్ అప్
అలాగా ఒక ఐదారు జంటలను అయితే స్టేజ్ మీదకి పిలిచారండి. స్టెప్స్ వేసుకుంటూ స్టెప్స్ వేసుకుంటూ స్టేజ్ మీదకి రమ్మన్నారు. కొంచెం షై ఫీల్ అయ్యాం కానీ అట్లాంటి ఫీలింగ్ ఏం లేని వాళ్ళు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. కొంచెం ఫీ కొంచెం షైగానే ఉండింది, కాకపోతే ఫీలింగ్ బాగుంది.
సార్. ఎందుకంటే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి, వచ్చినప్పుడు దాన్ని ఎంజాయ్. సార్ ఓకే, ఒక్కసారి మాస్టర్ వెళ్ళరండి మీరు మీ యొక్క జోబులో ఉన్న మొబైల్స్ అన్ని మా వాడికి ఇచ్చండి సార్. మొబైల్ మేడం, మొబైల్ ఇచ్చారా సార్? ఓకే, ఎవరైనా వీడియోస్ చేయాలంటే ఫ్రంట్ ఉన్న వాళ్ళకి ఆ మొబైల్ ఇచ్చండి, ఎవరు స్టాండ్ అప్ నిలబడద్దు. ఓకే, సార్స్ అందరూ వన్ సైడ్కి వచ్చండి, మేడమ్స్ అందరూ ఆపోజిట్ నిల్చోండి. ఎవరు వైపు నచ్చిపోయింది కూడా వాళ్ళు నిల్చోండి. మీరు కన్విన్స్ పడకండి, మమ్మల్ని కన్విన్స్ చేయకండి. సార్స్ అందరూ ఎలా వచ్చండి, మేడమ్స్ ఇలా ఇటు సార్ ఎలా వచ్చారు సార్?
డాక్టర్ గారి గురించి అన్న అప్డేట్స్ ఉన్నాయా?
మాస్టర్ మీరు వాళ్ళు తీస్తారు మేడం, మీరు టైం వేస్ట్. మీరు ఎలాగెళ్ళండి మేడం తొందర ఎలా వచ్చాను మేడం ఇటు పక్క.
సార్ ఎవరు వైఫ్ అండ్ హస్బెండ్ ఎందుకంటే వాళ్ళు నించోండి, సార్స్ ఎందుకంటే మేడమ్స్. ఓకే ఆపోజిట్. ఓకేనా? కన్ఫ్యూజ్ లేదు కదా? Okay sir, first of all ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టండి సార్. ఏం చూస్తారు? నారా గారు సినిమా చూస్తారండి, గట్టిగా claps madam. Okay sir, first of all me name sir and ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తుంటారు జాబ్?
నా పేరు హర్ష అండి. మేము గుడివాడ నుంచి వచ్చాం. సాల్వెంట్స్ అండి, మా edible oil solvents.
Sir sir ఏం చేస్తుంటారు? పేరు, మీ పేరు?
బిజినెస్ బిజినెస్ మురళీకృష్ణ.
మీ పేరు సార్? ఫోన్లో సార్ మురళీకృష్ణ అంటారు సార్.
నా పేరు శేషు అండి. మా ఆవిడ పేరు రాజ్యలక్ష్మి. హైదరాబాద్ నుంచి వచ్చాము.
ఓకే
నా పేరు.
ఇలాగా అందరి పేర్లు, వాళ్ళు చేసే ప్రొఫెషనలు, వాళ్ళ జాబ్స్ ఏంటి, అట్లాగా అవన్నీ అయితే అడుగుతున్నారండి ఫస్ట్. ఇంకా అడిగిన తర్వాత అయితే ఇంకా కామెడీ మామూలుగా అనిపించలేదు, చాలా బాగుండింది.
అనూష అండి. రాజేశ్వరి, రాజ్యలక్ష్మి, మా ప్రణీత.
ఓకే మేడమ్స్ అందరికీ మీకు చిన్న క్వశ్చన్ టాస్క్ ఏంటంటే, సార్స్ అందరు కూడా మ్యారేజ్ అయినా ఒక one and half year two years తర్వాత అలా ఫ్యామిలీ ప్యాక్ ఎందుకు వస్తుంది చెప్పండి? లోపల లాకండి సార్, ఎందుకు వస్తుంది? హ్యాపీనెస్ ఎక్కువయ్యా, లేదంటే ప్రేమగా వండి పెట్టమని అంటారా? లేకపోతే ఈ మధ్య సీరియస్లో పడిపోయి ఫోన్ చేస్తున్న బయట నుంచి తెలుసుకోమంటున్నారు కర్రీ పాయింట్ నుంచి, దానివల్ల అంటారా? అయితే నాకు ఆప్షన్ లేదంటారు. నేను చెప్తాను సార్, మీకు సపోర్ట్ చేస్తాను. మేడమ్స్ పెట్టిన బాధలు పైకి చెప్పుకోలేక కడుపులో దాచుకుంటారండి. సార్ చాలా ఉంది ఇక్కడ, మేడం చాలా తప్పు మేడం.
అక్కడక్కడ ఎందుకు కట్ చేస్తున్నానంటే వాళ్ళు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్ ఇస్తున్నారు, మనకి కోఆపరేట్ పడుతుందని చెప్పేసి నేను వాయిస్ ఇస్తున్నానండి. ఆ బిట్స్ అవి కట్ చేశాను.
ఎంతమంది ఉన్నారు? హ్యాండ్ మేడం పెట్టిన బాధలు పైకి చెప్పుకోలేక ఎంతమంది ఉన్నారు? చేయి పైకి ఎత్తండి సార్. ఇప్పుడు లేదు, ఎందుకంటే చెయ్యి ఎత్తరండి, ఎందుకు ఇంటికి వెళ్ళాక చెయ్యి ఉండదు. ఓకే సార్, ఎలా వచ్చారు సార్ మీరు? ఒకసారి మేడం గారు రెండు టూ హ్యాండ్స్ పట్టుకోండి, టూ హ్యాండ్స్ అలా పట్టుకోండి, అక్కడ ఉండండి, నేను చెప్పిన ప్లేస్లో ఉండండి. మేడం ఇలా రండి, మిడిల్లో కాదు ఇక్కడ. మేడం ఇలా రండి మేడం, ఆ చివరికి వెళ్ళిపోండి, ఎందుకంటే మీ పొజిషన్ అండి ఇది. ఎందుకంటే ఒకసారి కొంచెం ఎలా కలవచ్చు మేడం, ఇలా రండి మేడం, కొంచెం అలా జరగండి.
టైమింగ్ వస్తే అయినట్టు.
ఓకే సార్, ఎందుకంటే మీరు చేయి పట్టుకోండి సార్, రెండు చేతులు పట్టుకోండి. మీరు పాతకాలు వచ్చేంత వరకు ఎలాగ ఉండాలి సార్. అదేం కాదండి, మరి ఇద్దరిలో ఎంత ప్రేమ ఉందో ఇప్పుడు చూద్దాం సార్. మీరు కంగారు పడవద్దండి, ఫ్రంట్ మేము ఇద్దరు ఉంటాం, సార్స్ అందరూ నన్ను చూడండి, మేడమ్స్ అందరూ మాస్టర్ మాస్టర్ చూడండి, ఇక్కడ ఆయన చూడండి. ఓకే, మేము ఎలా చేస్తున్నారు ఎలా చేయాలి మీకు చెప్పినట్టు మీరు చేతి దిగి వెళ్ళిపోతే మీ ఇద్దరి మీద మీకు ప్రేమ లేనట్టే.
ఓకే, మీరు అందరూ ఏం చేయాలండి, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళు ఎంకరేజ్ చేయండి. ఒకవేళ క్లాప్ కొట్టడానికి మీకు ఇబ్బంది అనుకుంటే కనుక చిటికలు చిటికలు.
ఇంకా అవతల నుంచి అయితే పెట్టలేదులేండి, స్టెప్స్ అవి వేయించారు, బాగా ఎంటర్టైన్ చేశారు వాళ్ళు. తను చెప్తుంటే తనని మనం చూస్తూ చేయమని చెప్పారు. చాలా హ్యాపీగా ఉండింది. ఇంకా తర్వాత ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లుగా అక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఇలా ఎంజాయ్ చేయిస్తూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళనైతే స్టేజ్ ఎక్కించి చాలా బాగా ఎంజాయ్ చేయించారు. ఇంక ఇక్కడ వాళ్ళు వేసే స్టెప్స్ అవన్నీ చూస్తూ చాలా ఎంజాయ్ చేసాము. దగ్గర దగ్గర పాపికొండలకి దగ్గరగా వస్తున్నప్పుడైతే చాలా బాగా అనిపించిందండి. ఇంక ఇదిగోండి ఇట్లాగా చాలా ఎంజాయ్ అయితే చేసాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత హ్యాపీగా ఉంటుంది అనేసి.
బ్యాచ్ ship ఉంటుంది, ship హ్యాండ్ వాష్ చేసుకోండి.
ఇంక దగ్గర దగ్గర పాపికొండల దగ్గరకు వచ్చేసరికి అయితే అసలు ఎంత బాగుందోనండి లొకేషన్ అయితే. వాటర్ కానీ కనీసం ఎలాంటి మనం డస్ట్ అలాంటివి కూడా వేయడానికి లేదు. టీ కప్స్ అవి కూడా ఇవి ఉంటాయి కదా డిస్పోజ్వి, అవి ఏవి వేయడానికి లేదు.
సార్ లైన్లోంచి వెళ్ళాలి, క్యూ క్యూ పాటించండి, లైన్లోంచి వెళ్ళాలి.
అనౌన్స్మెంట్స్ అయితే చేస్తూనే ఉంటారు. ఇంక ఇక్కడికి ఇక్కడి నుంచి భద్రాచలం కూడా వెళ్తారంటండి బోట్లో. మేము ఎక్కిన బోట్లో కూడా భద్రాచలం వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మధ్యలో బోట్లో నుంచి వేరే బోట్కి షిఫ్ట్ చేస్తారు. ఒక టెంపుల్ ఉంది అక్కడ, మెయిన్ పాయింట్ అంట. ఆ బోట్ అటు నుంచి వచ్చే వాళ్ళకి ఇటు నుంచి వెళ్ళే వాళ్ళకి అక్కడ ఆగి భద్రాచలం వెళ్ళే వాళ్ళు బోట్ మారి వెళ్తారంట. ఇంక ఇక్కడ చూసారా ఈ అందం చూసారా అసలు ఎంత బాగున్నాయో దగ్గరికి వెళ్ళే కొద్దీ. ఇంక ఇక్కడైతే అనౌన్స్మెంట్ చేస్తూ ఉన్నారు భోజనానికి రమ్మని చెప్పేసి. ఇంకా కింద హాల్ అంతా ఫుల్గా ఉందిలే కొంచెం సేపు ఆగి వెళ్దామని చెప్పేసి కొంతమంది అయితే పైనే ఉన్నాము. కొంతమంది ఆల్రెడీ కిందకి వెళ్ళి భోంచేసి భోంచేసిన వాళ్ళు భోంచేసినట్టుగా పైకి వస్తూ ఉన్నారు. కాకపోతే వాళ్ళు మళ్ళీ మళ్ళీ అనౌన్స్మెంట్ చేసేది ఏంటంటే జనాలందరూ ఒకే చోటకు కాకుండా బ్యాలెన్స్డ్గా నిలబడమంటున్నారు. అంటే కుప్ప కుప్పగా అయితే బెం అది బెండ్ అవుతుందని. ఇంక ఇక్కడ మాకు ఫుడ్ అయితే ప్రొవైడ్ చేశారు కదా వాళ్ళు. వైట్ రైసు, క్యాబేజీ తాళింపు, పులిహార, పప్పు, బంగాళదుంప కూర ఫస్ట్ వేశారు. తర్వాత రసము, సాంబారు, పెరుగు పక్కన ఉన్నాయి వేయించుకోమని చెప్పారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. గోదావరి వాళ్ళ మర్యాదలు మామూలుగా లేవండి, సూపర్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ చిన్న చిన్న బోట్స్లో అయితే చేపలు కూడా పడుతున్నారు. ఇంక ఇక్కడైతే శివాలయం దగ్గరికి అయితే వచ్చామండి. కొండల్లో నుంచి వాటర్ ఫాల్స్ వస్తాయి. అసలు ఎలాంటి ఫొటోస్ వీడియోస్ not allowed. అక్కడ చేత్తోనే బియ్యం విసురుతున్నారు, దంచుతున్నారు, పసుపు కొమ్ములు దంచి పసుపు తయారు చేస్తున్నారు. ఎలాంటి ఫెసిలిటీస్ లేవండి. కానీ వాళ్ళు మొత్తం హ్యాండ్మేడే. వాళ్ళకి కరెంటు అవి కూడా లేవట. సోలార్ మీద పెట్టుకుంటారంట లైట్స్ అవి. శివరాత్రికి గాడి పొయ్యిలు అవన్నీ రెడీ చేస్తున్నారు. ఎంత పెద్ద పెద్ద బండలు, చెట్లకి ఏర్లు అయితే అసలు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయో అక్కడ డెబ్బై ఇళ్ళు ఉన్నాయంట. వాళ్ళ జీవనాధారం అంతా మామూలుగా అక్కడ బర్రెలు ఉంటాయి కదా, వాటిని సాకుతున్నారు, గొర్రెలు సాకుతున్నారు. ఇంకా అక్కడ షాప్స్ అయితే ఏమీ లేవు, కానీ వెదురు పుల్లలతోటి వాళ్ళు తయారు చేసినవి ఏవో చిన్న చిన్న క్రాఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఇంకా రేగిపళ్ళేమో అమ్ముతున్నారు, తేనె అమ్ముతున్నారు. చిన్న షాప్ అయితే ఒకటి ఉందండి. ఇంకంతే, ఇంకేమీ లేవండి అక్కడ. ఇంకా ఫొటోస్ అవి కూడా ఏమీ లోపలైతే అలవ్ లేదు. అక్కడ ప్రాంతంలో ఉండే ప్రజలు వాళ్ళు వాళ్ళ చేతులతోనే సొంతంగా అన్నీ తయారు చేసుకుంటారంట. అది మాత్రం చాలా బాగుందండి. చూ అన్నీ వెదురుతోటి తయారు చేస్తున్నారు. చిన్న చిన్న క్రాఫ్ట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. పెద్ద కాస్ట్ కూడా ఎత్తిపోయేంత కాస్ట్ అయితే ఏం కాదండి, చాలా రీజనబుల్ ప్రైజెసే. నచ్చిన వాళ్ళు కొనుక్కుంటూ ఉన్నారు. ఇదైతే ship అండి. అలాగే ఫోన్ పెట్టుకునేవి, పెన్స్ పెట్టుకునే హోల్డర్స్, చిన్న చిన్న ఫ్లవర్ వాజులు అవన్నీ తయారు చేసుకొని అక్కడ ఉన్న వాళ్ళ ఇల్లులు అవి కూడా తడికలతోనే ఉన్నాయండి. అక్కడ రేగిపళ్ళు అవి అయితే
ఏం చేసినట్టున్నారు.
వాళ్ళు రావాలి రావాలనుకుంటే సాయంత్రం దాకా ఏడే ఉంటారు. మళ్ళీ పోయాక మా టైం సరిపోదా? నాలుగు ఐదు ఐదు ఐదు
ఎందుకు నుంచి రెండు గంటలు.
ఎంతమ్మా చిల్లర ఇస్తారు వాళ్ళు. రేగిపళ్ళు అయితే చాలా స్వీట్గా చాలా బాగున్నాయండి. అడవుల్లో దొరికాయి కదా, టేస్ట్ అవి చాలా బాగున్నాయి. ఆ గ్లాస్ వచ్చి ఇరవై రూపాయలేనంట. మనకి చిన్న టీ గ్లాస్ వచ్చేస్తే ముప్పై రూపాయలు తీసుకుంటారు. ఇక్కడి నుంచి Bhadrachalam one and half hour journey అంట. బోట్స్ మారాలనుకున్న వాళ్ళు ఇక్కడి నుంచి మారుతారు. ఇంకా అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉన్నారనమాట, త్వరగా రావాలి త్వరగా రావాలి అని. లేదంటే ఇంకా అంటే వెళ్ళిన వాళ్ళం చూసుకుంటూ అక్కడే టైం వేస్ట్ చేస్తాం కదా. ఇంకా ఈవినింగ్ అయితే స్నాక్స్ టైం అయింది. మాకు ఇక్కడ స్నాక్స్ ఇస్తున్నారండి. స్నాక్స్ ఏమి ఇస్తున్నారు ఏంటి అనేది అయితే చూపిస్తాను. స్వీట్ పెట్టారు, హాట్ కింద మిక్చర్ పెట్టారు. ఇవి తిన్న పేపర్స్ కూడా వాటర్లో వేయడానికి లేదు, స్ట్రిక్ట్ రూల్స్. టీ కప్స్ కూడా వేయడానికి లేదండి.
అదేరా మరి. రండి బాబా, దానికి మేడం గారు ఎంత బాగా చేస్తారు. ఏడు మేడం గారు రండి. ఆ, అందరూ వచ్చినా పర్లేదు, నో ప్రాబ్లం. కమా మీ బ్యాచ్ అందరూ రండి. ఒకరే అని ఏముంది, అందరూ రండి సరదాగా. ఒకరు ఇద్దరే ఉంది, మిగతా వాళ్ళు వచ్చారు. మేడం మీరు కూర్చోండి, మీరు కూడా తీసుకోండి.
I hope ఈ వీడియో మీకు బాగా నచ్చింది, మీరు బాగా ఎంటర్టైన్ అయ్యారు, ఎంజాయ్ చేశారు అని అయితే అనుకుంటున్నానండి. మేమైతే అసలు ఆ డే ఎలా గడిచింది, టైం ఎలా ఫాస్ట్గా మూవ్ అయింది అనేది కూడా అర్థం కాలేదు. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ మళ్ళీ కూడా ఇంకా స్నాక్స్ అవన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇంక మన ఓపిక, మనం ఇంకా ముందు కూర్చుంటే ఎక్కడ స్టేజ్ మీద పిలుస్తారో అని చెప్పేసి మేమైతే ముందుకే వెళ్ళలేదు. ఇంకా రిటర్న్ అయితే బస్ ఎక్కేసాము. ఇంకా ఇక్కడి నుంచి అన్నవరం వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియో మీకు అన్నవరం వీడియోస్ వస్తాయి. వీడియో నచ్చిందా అండి మీకు? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా, కానీ మధ్యలో మాకు అక్కడక్కడ క్యారెట్ ఎక్కువ పండించేటట్టున్నారు, అవైతే వ్యాన్లు ఎక్కువ కనిపించాయి, మొక్కజొన్నవి కూడా కనిపించాయి. ఇంకా కొంచెం జర్నీ ముందుకు సాగిన తర్వాత ఒక పెద్ద డాబా దగ్గర అయితే ఆపారండి. ఇంకా ఫుడ్ తీసుకోవాలి కదా, ఇంకా ఫుడ్ అంతా మందేనండి, బస్ వాళ్ళది ఏం కాదు.
ఇంక ఇక్కడైతే పరాటా తీసుకున్నాము. ఏదో ఒక కర్రీ ఇచ్చాడు, చాలా బాగుంది టేస్ట్. రైస్ తీసుకునే వాళ్ళకు కూడా నైట్ టైం అయినా రైస్ కూడా అక్కడ ఫెసిలిటీ ఉంది. ఇంక మేమైతే తినేసిన తర్వాత ఇంక మళ్ళీ నెక్స్ట్ రిటర్న్ అయ్యేది ఇంకా అన్నవరంకి. మరి ఏ టైం అవుతుందో ఏమో తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్స్ తీసుకొని ఈ నైట్ రెస్ట్ తీసుకుంటే అంటే మేము అటు ఇటు కాని టైంలో బయలుదేరుతున్నాం కదా, ఏ టైం అవుతుందో తెలీదు. నెక్స్ట్ మార్నింగ్ వచ్చేసి కొండ మీదకి వెళ్ళాలి. ఇదిగోండి ఈ డాబా ఆపి మొత్తం చాలా బాగుంది. ఇక్కడ చాలా బస్సులు అయితే ఆగున్నాయి. ఫుడ్ కూడా టేస్ట్ సూపర్గా ఉంది, చాలా బాగుండింది. అంటే జర్నీస్లో మనం ఎక్కువ ఫుడ్ అయితే తీసుకోనండి, నేను ఎక్కువ టిఫిన్సే ప్రిఫర్ చేస్తాను. రైస్ అయితే అస్సలు తీసుకోను, మ్యాక్సిమం టిఫిన్సే, లేదంటే టీ కాఫీ తాగేసి గమ్ముగైన ఉంటాం. కానీ రైస్ అయితే అసలు నా వల్ల కాదు. చాలా వెహికల్స్ అయితే ఆగున్నాయి. ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. ఇంకా అలా అందరు తినుకుంటూ ఇంకొకరు ఒకరు వచ్చి బయలుదేరిన తర్వాత అయితే మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.